Uttar Pradesh అంటేనే సంచలనాలకు కేరాఫ్ గా నిలుస్తుంటుంది. తాజాగా యూపీ ప్రభుత్వం సరికొత్త రికార్డులను నెలకొల్పింది. జల్ జీవన్ మిషన్ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యోగి ప్రభుత్వం అమలులో అనుకున్న లక్ష్యాన్ని అధిగమించింది. జల్ జీవన్ మిషన్ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యోగి ప్రభుత్వం ఇప్పటి వరకు నిర్దేశించిన లక్ష్యాన్ని అధిగమించిందా? ఇప్పటి వరకు యూపీ వ్యాప్తంగా ఎంత శాతం మంది ప్రజలకు తాగునీటిని అందిస్తోంది?
ఉత్తరప్రదేశ్ జల్ జీవన్ మిషన్ పథకాన్ని సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ పథకంలో భాగంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 75% గ్రామాల్లో తాగునీటిని అందిస్తోంది. తాజాగా యూపీ ప్రభుత్వం అనుకున్న లక్ష్యాన్ని అధిగమించింది. లక్నోలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛమైన నీటిని వినియోగించుకుంటున్నట్లు అక్కడి ప్రభుత్వం పేర్కొంది. ఎక్కడికో సుదూర ప్రాంతాలకు వెళ్లి నీటిని మోసుకుని రాకుండా ఇంటి వద్దకే కుళాయి కనెక్షన్లను అందుబాటులోకి తీసుకొచ్చింది యూపీ ప్రభుత్వం. ప్రధాన పైపులైన్ల ద్వారా ప్రతి ఇంటికి నీటిని సరఫరా చేసేలా ప్రత్యేక కార్యాచరణను రూపొందించారు అధికారులు. దీంతో 75% గ్రామాలకు నీటి కనెక్షన్లు ఉన్న జాబితాలో చేరింది ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 2.63 కోట్ల కుటుంబాలకు రక్షిత తాగునీటి సరఫరా కనెక్షన్లను అందించాలని లక్ష్యంతో వేసిన అడుగులు ఇప్పుడు 75% అధిగమించినట్లు తెలిపారు యూపీ అధికారులు. అంటే 1.97 కోట్ల కుటుంబాలకు కుళాయి కనెక్షన్లు ఇచ్చినట్లు వెల్లడించారు. దీని ద్వారా ఒక్కో కుటుంబంలో 6 మంది సభ్యులు ఉన్నారనుకుంటే దాదాపు 11 కోట్ల మంది గ్రామస్తులు మంచినీటిని వినియోగించుకున్నట్లు తెలుస్తోంది. హర్ ఘర్ నల్ యోజన కింద ఇప్పటికే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రికార్డులను బద్దలు కొట్టినట్టు చెబుతున్నారు అధికారులు. 2023-24 సంవత్సరానికి గాను కోటికి పైగా నీటి కుళాయి కనెక్షన్లు ఇచ్చారు. 85 లక్షల కుటుంబాలకు నీటి కుళాయిలు ఇవ్వాలని సంకల్పించినప్పటికీ దీనిని అధిగమించారు. 3 నెలల క్రితమే 1.10 కోట్ల కనెక్షన్లు ఇచ్చినట్లు అధికారిక లెక్కలు సూచిస్తున్నాయి. గతేడాది మే నెలలో 12,93,000 కనెక్షన్లు ఇవ్వగా 3 నెలల క్రితం నవంబర్ 2023 నాటికి 1,10,00,000 కనెక్షన్లు ఇవ్వడం సరికొత్త రికార్డుగా చెబుతున్నారు. గతంతో పోలిస్తే 119% ఎక్కువ నీటి కనెక్షన్లు ఇచ్చినట్లు గుర్తించారు అధికారులు. మొత్తం ఉత్తరప్రదేశ్ వ్యాప్తంగా చూసుకుంటే 5 జిల్లాల్లో కుళాయి కనెక్షన్లు అధికంగా ఉన్నట్లు తెలుస్తోంది.
ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ పథకం కింద దాదాపు 1,80,00,000 కుళాయిలు నీటి కనెక్షన్లను ఏర్పాటు చేసింది. దీంతో దేశంలోని ఈ పథకం కింద ఏర్పాటు చేసిన కనెక్షన్లలో యూపీ నంబర్ 1 రాష్ట్రంగా నిలిచింది. జల్ జీవన్ మిషన్ అనేది గ్రామీణ గృహాలలో సరైన నీటి సరఫరాను నిర్ధారించడానికి ప్రవేశపెట్టిన కేంద్ర పథకం. కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ప్రకారం 2024 నాటికి ప్రతి గ్రామీణ గృహానికి కుళాయి కనెక్షన్ ఉండేలా నీటి సరఫరాను కల్పించడం ఈ పథకం లక్ష్యం. ప్రస్తుతానికి యూపీ ప్రభుత్వం రాష్ట్రంలోని 75% మందికి రక్షిత తాగునీటి సరఫరా కనెక్షన్లను అందించింది. ఈ నీటి కనెక్షన్ల విషయంలో 2020 ఏప్రిల్ 1 నాటికి యూపీ 13వ స్థానంలో ఉండగా గతేడాది ఏప్రిల్ 3 నాటికి 3వ స్థానానికి చేరింది. గడిచిన కొన్ని నెలల్లోని అత్యధిక కనెక్షన్లను అందించడానికి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానానికి చేరింది. యూపీ అనుకున్న లక్ష్యం సాధించేందుకు కేంద్ర ప్రభుత్వ సహకారం చాలానే ఉంది. దేశంలో ఏ రాష్ట్రానికి కేటాయించని విధంగా నిధులు యూపీకి ఇచ్చింది కేంద్రం. 2021-22కు గాను కేంద్ర జలశక్తి మిషన్ పథకం కింద 10,870 కోట్ల రూపాయలు మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. 2019-20లో 1,206 కోట్లు, 2020-21లో 2,571 కోట్లు మంజూరు చేసింది. జలజీవన్ మిషన్ కింద కేటాయించే నిధులు రాష్ట్రంలో మంచినీటి సరఫరా కోసం వినియోగించాల్సి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో మంచినీరు అందించడం ఈ పథకం లక్ష్యం. 2024 వరకు అన్ని గ్రామాల్లో ఇంటింటికి కుళాయి నీరు అందించాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఉత్తరప్రదేశ్కు భారీ కేటాయింపులు జరగడం వల్ల కూడా ఆ రాష్ట్రంలో అత్యధిక మంది కుళాయిల ద్వారా రక్షిత మంచినీటిని అందించగలుగుతున్నారు. ఏదేమైనా కూడా యూపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్య సాధన దిశగా శరవేగంగా అడుగులు వేస్తోంది. ఇప్పటి మాదిరిగానే మరింత వేగంగా పనిచేస్తే మరికొన్ని నెలల్లోని రాష్ట్రంలోని మొత్తం ప్రజలకు రక్షిత తాగునీటి సరఫరా కనెక్షన్లు అందిస్తుందని అంచనా. ఉత్తరప్రదేశ్లోని ప్రతి ఒక్క కుటుంబానికి స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వడమే లక్ష్యంగా యూపీ ప్రభుత్వం చేస్తోన్న ప్రయత్నంతో ప్రజలకు తాగునీటి సరఫరా అందించగలుగుతున్నారు. దీంతో ప్రతి ఇంటికి సురక్షిత నీటి సరఫరా లక్ష్యం చేరువవుతుంది. యూపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జల్ మిషన్ పథకం అమలులో అగ్రభాగాన నిలవడంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని అమలు చేస్తే ఇలాంటి ఫలితాలే వస్తాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఎక్కడికో సుదూర ప్రాంతాలకు వెళ్లి నీటిని మోసుకుని రాకుండా ప్రజలకు వారింటి వద్దకే కుళాయి కనెక్షన్లను అందుబాటులోకి తీసుకొచ్చింది యూపీ సర్కార్. ప్రధాన పైప్ లైన్ల ద్వారా ప్రతి ఇంటికి నీటిని సరఫరా చేసేలా ప్రత్యేక కార్యాచరణతో రక్షిత నీటిని అందిస్తోంది. ఇప్పటి వరకు 75% వరకు గ్రామాల్లో నీటిని అందిస్తోంది.